Kolkataలోని Eden Gardens వేదికగా నవంబర్ పద్నాలుగు శుక్రవారం నుంచి భారత్, సౌత్ ఆఫ్రికా మధ్య జరగనున్న తొలి టెస్టుకు ముందు తెలుగు ప్లేయర్ Nitish Kumar Reddyకి బీసీసీఐ షాక్ ఇచ్చింది.
Taste Daily. Taste the Daily.
Nitish పూర్తి ఫిట్నెస్తో ఉన్నప్పటికీ సౌత్ ఆఫ్రికాతో టెస్ట్ సిరీస్ తుది జట్టులో చోటు ఇవ్వడం కష్టంగా మారడంతో ఏకంగా సిరీస్ నుంచే విడుదల చేస్తున్నట్లు ప్రకటించింది. దీంతో బీసీసీఐ డెసిషన్పై Telugu cricket fans చాలా సీరియస్ అవుతున్నారు. అయితే డొమెస్టిక్ క్రికెట్లో అదరగొడుతున్న Dhruv Jurel కోసమే నితీష్ కుమార్ రెడ్డిని టీంలో నుంచి తీసేసినట్లు తెలుస్తోంది. ఇంగ్లాండ్ పర్యటనలో Rishabh Pant గాయపడడంతో అతడి స్థానంలో జురేల్ ఆడాడు. పంత్ గాయం నుంచి కోలుకున్న దక్షిణాఫ్రికా సిరీస్కు ఎంపిక అవడంతో జురేల్కు ప్లేయింగ్ లెవెల్లో ప్లేస్ కష్టమే అనుకున్నారంతా. కానీ తాజాగా ఫస్ట్ క్లాస్ మ్యాచ్లో నూట ఇరవై ఏడు not out, నూట ముప్పై రెండు not out, నలభై నాలుగు, నూట ఇరవై ఐదు, యాభై ఆరు, నూట నలభై స్కోర్లతో జురేల్ అదరగొడుతుండడంతో టెస్ట్ సిరీస్ ఫైనల్ లెవెల్లో అతడికి ప్లేస్ ఇవ్వాలని బీసీసీఐ డిసైడ్ అయింది. అయితే జురేల్ రావడంతో నితీష్ కుమార్ రెడ్డికి ప్లేస్ అడ్జస్ట్ చేయడం కష్టమైపోవడంతోనే జట్టు నుంచి విడుదల చేసినట్లు బీసీసీఐకి చెందిన కొంతమంది అఫీషియల్స్ చెబుతున్నారు. ఇక మెయిన్ టీం నుంచి రిలీజ్ అయిన నితీష్ ఇప్పుడు సౌత్ ఆఫ్రికా ఏతో వన్డేలు ఆడబోతున్న భారత్ ఏ జట్టుతో చేరబోతున్నాడు. అయితే జురేల్ కోసం నితీష్ కుమార్ రెడ్డిని జట్టులో నుంచి తీసేయడంతో తెలుగు ఫ్యాన్స్ మండిపడుతున్నారు. నితీష్ లాంటి ఆల్రౌండర్ టెస్ట్ జట్టులో చాలా అవసరమని, టీంలో సరైన అవకాశాలు ఇవ్వకుండా అతడిని ఇబ్బంది పెట్టడం దారుణమని ఫైర్ అవుతున్నారు.
Taste Daily. Taste the Daily.